ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. అర్ధరాత్రి తాడేపల్లిలో ఉన్న సీఎం జగన్ ఇంటి దగ్గర ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. భారీ స్థాయిలో పొగలు రావడంతో అక్కడే ఉన్నవారు భయాందోళనకు గురయ్యారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సెక్యూరిటీ వెంటనే అలర్ట్ అయ్యి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అలాగే ఫైర్ సిబ్బంది కూడా రంగంలోకి దిగారు. సెక్యూరిటీ సిబ్బంది, ఫైర్ సిబ్బంది కలిసి మొత్తం మంటలు ఆర్పారు. ఈ తరుణంలో ఆ మంటలను చకచక ఆర్పేశారు వీరందరూ కలిసి. దీంతో మంటలు కూడా ఆగిపోయి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఈ సంఘటన బుధవారం అర్ధరాత్రి చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు తాడేపల్లిలో ఉన్న సంగతి తెలిసిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి బయట రోడ్డు పక్కన ఉన్న గార్డెన్ ప్రాంతంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు సిగరెట్ తాగి పడేసి ఉంటారని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఆ సిగరెట్ మంట వల్లే ఒక్కసారిగా మంటలు అంటుకుని ఉంటాయని తెలుస్తోంది. గడ్డి బాగా ఎండిపోవడం కారణంగా నిప్పు అంటుకుని అనంతరం మంటలు చెలరేగి ఇక్కడ వరకు వచ్చినట్టు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఉండే సెక్యూరిటీ సిబ్బంది అలాగే ఫైర్ సిబ్బంది అప్రమత్తం కావడంతో వెంటనే మంటలు ఆర్పేశారు. ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంటి దగ్గర ఇలాంటి అగ్ని ప్రమాదం జరగడంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆరా తీస్తున్నారు. ఈ ప్రమాదం జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే ఉన్నట్టు తెలుస్తోంది. నిన్నటి రోజున వైసీపీ నేతలతో తన ప్యాలెస్లో సమావేశమయ్యారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఉదయం 11 గంటలకు జగన్మోహన్ రెడ్డి తన ఇంటి నుంచి ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, టీడీపీ కూటమి చేస్తున్నటువంటి కేసులపై జగన్మోహన్ రెడ్డి మాట్లాడబోతున్నట్టు తెలుస్తోంది. ఇక నిన్న జరిగిన పార్టీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. విజయవాడ వైసీపీ కార్పొరేటర్లతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు జగన్. సమావేశంలో మాట్లాడుతూ ఈసారి జగన్ 2.0 చూడబోతున్నారని, ఇది వేరేగా ఉంటుందని తెలిపారు జగన్. కార్యకర్తల కోసం జగన్ ఎలా పనిచేస్తాడో చూపిస్తారు. తొలి విడతలో ప్రజల కోసం తాపత్రయం పడ్డాను, వారికి మంచి చేసే విషయంలో కార్యకర్తలను ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేకపోయానన్నారు ఆయన. ఇప్పుడు చంద్రబాబు మిమ్మల్ని పెడుతున్న కష్టాలు బాధలు చూశాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని వదిలిపెట్టనంటూ వార్నింగ్ ఇచ్చారు ఆయన. ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి చట్టం ముందు నిలబెడతా, అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రైవేట్ కేసులు వేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఈసారి జగన్మోహన్ రెడ్డి జగనన్న 2.0 కొంచెం వేరుగా ఉంటుందని ఖచ్చితంగా చెప్తున్నా. జగనన్న 1.0లో కార్యకర్తలకు అంత గొప్పగా చేయలేకపోయి ఉండవచ్చు. ప్రతి పథకం ప్రతి విషయంలో మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకు వచ్చి వారి కోసమే తాపత్రయపడ్డాను, ప్రజల కోసమే అడుగులు వేశానన్నారు జగన్. ఇప్పుడు చంద్రబాబు మన కార్యకర్తలను పెడుతున్న ఇబ్బందులు చూశాను, కార్యకర్తల బాధలను గమనించాను, వారి అవస్థలు చూశాను, వారి కోసం మీ జగన్ అండగా ఉంటాడంటూ భరోసా ఇచ్చారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి, కానీ కష్టాలు ఎల్లకాలం ఉండవు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నా కథ గుర్తుకు తెచ్చుకోండి అంటూ చెప్పారు. నన్ను 16 నెలలు జైల్లో పెట్టారని, నా మీద కేసులు వేసింది కూడా కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ నాయకులే అన్నారు ఆయన. కేవలం రాజకీయంగా ఎదుగుతున్నానన్న కారణంతో దొంగ కేసులు బనాయించి 16 నెలలు జైల్లో పెట్టారు. బయటకు వచ్చి ప్రజల అండదండలతో ముఖ్యమంత్రి అయ్యాను. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని సూచించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బెదిరిస్తారు, దొంగ కేసులు పెడతారు, జైల్లో పెడతారు, కానీ రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాం. మీకు మంచి చేసిన వారిని, చెడు చేసిన వారిని ఇద్దరినీ గుర్తుపెట్టుకోండి అంటూ సూచించారు జగన్ కార్యకర్తలకు. ప్రతి నెల ఏ పథకాన్ని అమలు చేస్తామో క్యాలెండర్ విడుదల చేసి ప్రజలు ఇబ్బందులు పడకుండా అమలు చేసిన ప్రభుత్వం దేశ చరిత్రలో వైసీపీ మాత్రం. ఇక నేడు మీడియా ముందు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారో, కూటమి సర్కారుకి సంబంధించి ఆయన ఎలాంటి ప్రశ్నలు సంధిస్తారనే దాని గురించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. పార్టీ కార్యకర్తలు, పార్టీ కేడర్ కూడా ఆయన ఏం మాట్లాడతారని చూస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఇలా మంటలు వ్యాపించాయనే వార్త వినిపించడంతో కార్యకర్తలు ఆందోళనకు గురయ్యారు. ప్రస్తుతం అక్కడ సెక్యూరిటీ సిబ్బంది పరిస్థితిని అంతా సాధారణం చేసినట్టు తెలుస్తోంది.